హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, మీ అందరికీ dasaera నవరాత్రి శుభాకాంక్షలు. నవరాత్రి పండుగను హిందూ సంప్రదాయాల్లో చాలా ప్రత్యేకమైనదిగా భావిస్తారు. నవరాత్రి అనే పదానికి సంస్కృతంలో తొమ్మిది రాత్రులు అని అర్థం. ఇది శక్తి స్వరూపిణి అయిన దుర్గాదేవిని గౌరవించడానికి జరుపుకునే ఒక ప్రధాన హిందూ పండుగ. ఈ పండుగలో దుర్గాదేవి తొమ్మిది రూపాలను పూజిస్తారు. ఇవి స్త్రీ శక్తి, ధైర్యం, దృఢ సంకల్పానికి ప్రతీకలు. ప్రతిరోజు ఒక నిర్దిష్ట రంగును ధరించడంతో పాటు దేవత విభిన్న రూపాన్ని పూజించడం శుభ ఫలితాలను తెస్తుందని నమ్ముతారు. ఈ రంగులు పూజలో ఒక భాగం మాత్రమే కాకుండా జీవితంలో సానుకూల శక్తి, అదృష్టం, శ్రేయస్సును కూడా తెస్తాయి. కాబట్టి రెండు వేల ఇరవై ఐదు నవరాత్రి తొమ్మిది రోజులకు శుభప్రదమైన రంగులు ఏమిటో ఒకసారి మీకోసం మిత్రులారా. నవరాత్రి మొదటి రోజు శైలపుత్రి దేవిని పూజించడంతో ప్రారంభమవుతుంది. తెలుపు రంగు స్వచ్ఛత, శాంతిని సూచిస్తుంది. కాబట్టి ఈ రోజున తెల్లని దుస్తులు ధరించి పూజించడం వల్ల జీవితంలో సానుకూలత పెరుగుతుంది. అలాగే రెండవ రోజు ఎరుపు రంగు దుస్తులు ఇవి ధరించి బ్రహ్మచారిణి దేవిని పూజించడం వల్ల ఉత్సాహం, ఆత్మవిశ్వాసం కలుగుతాయట, పెరుగుతాయి. అలాగే మాతా చంద్రఘంటి శాంతి, గౌరవానికి దేవత కాబట్టి మూడవ రోజు రాయల్ బ్లూ దుస్తులు ధరించడం వల్ల స్థిరత్వం, ఆత్మవిశ్వాసం వస్తుంది. అలాగే నాలుగవ రోజు పసుపు రంగు దుస్తులు ధరించడం మంచిదట. పసుపు రంగు శ్రేయస్సు, విజయాన్ని సూచిస్తుంది. ఈ రోజున పసుపు రంగు దుస్తులు ధరించి పూజించడం వల్ల జీవితంలో సానుకూల మార్పులు జరుగుతాయని పెద్దలు చెప్తున్నారు. అలాగే ఆకుపచ్చ రంగు పెరుగుదల, సమతుల్యతను సూచిస్తుంది. ఐదవ రోజు ఆకుపచ్చ రంగు దుస్తులు ధరించి స్కందమాతను పూజించడం వల్ల జీవితంలో ఎంతో శాంతి లభిస్తుందట. ఇక ఆరవ రోజు బూడిద రంగు దుస్తులు ధరించడం మంచిది. ఈ రంగు సహనం, స్వీయ నియంత్రణను చూ సూచిస్తుంది. ఈ రోజున ఈ రంగులో దేవతను పూజించడం వల్ల కష్టాలను భరించే శక్తి మనకు లభిస్తుందట. అలాగే నారింజ రంగు శక్తిని, విశ్వాసాన్ని ప్రసాదిస్తుంది. ఏడవ రోజు నారింజ రంగులో కాలరాత్రి దేవిని పూజించడం వల్ల ప్రతికూల శక్తులను దూరం చేసుకోవచ్చు. అలాగే ఇక ఎనిమిదవ రోజు నెమలి ఈక ఆకుపచ్చ రంగు దుస్తులు ధరించాలి. ఈ రంగు శాంతి, అందాన్ని సూచిస్తుంది. ఈ రోజున నెమలి ఈక ఆకుపచ్చ దుస్తులు ధరించి దుర్గాదేవిని పూజించడం వల్ల జీవితంలో ఎంతో సంతోషం లభిస్తుందట. అలాగే తొమ్మిదవ రోజు గులాబీ రంగు దుస్తులు ధరించాలి. గులాబీ రంగు ప్రేమ, ఆశీర్వాదాలను సూచిస్తుంది. ఈ రోజున గులాబీ రంగు ధరించడం వల్ల జీవితంలో సంతృప్తి, విజయం కలుగుతుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. Thank you so much.